మొత్తానికి అయితే Sankranti పండుగ మొత్తం దుమ్ము లేపినావు కానీ.
ఎందుకు అందరు చేసుకోరా అయ్యా.
అమ్మా ఏంది మళ్ళా సంక్రాంతికి ఏదో ఉపాయం పెట్టినావా ఇంకోటి?
Murukulu చేస్తా,
చేపిల్లలా?
సేబిల్లలు సేబిల్లలు చేస్తా. ఇక రేపు భోగి మళ్ళా, అందుకే ఇయ్యాల ఇల్లు గట్ల కడిగిన, ఇల్లు గట్ల కడిగి
అవు. ఏం పిండా మీ గోధుమ పిండా?
కాదు కాదు బియ్యం మినపప్పు ఇన్ని సాబ్దానాలు కూడా పోసిన.
ఎందుకు కరుకు కరుకు అంటాను?
మా కర్క కర్క అంటాయి, మళ్ళా తిన్నా కానీ ఏం కాదు, అరుగుతాయి మంచిగా.
ఇదేంటిదే ఇదేంటిదే?
ఇగో ఇది జీలకర్ర,
ఆహా, జీలకర్ర వేస్తున్నావు.
ఇది జీలకర్ర వేస్తున్నా ఇంత.
ఇంకేంటిదమ్మా ఇదేంటిది?
ఇగో నువ్వులు,
నువ్వులు కూడా వేస్తానా ఇలా?
నువ్వులు వేస్తే తింటుంటే రుచి ఉంటాయి.
మొన్న అరిసెలలో వేసినావు నువ్వులు, ఇలా కూడా వేస్తారా?
వేసిన. ఇగో ఇది ఓమ,
ఓమెందుకే?
ఓమ వేయాలి, అది ఆతం కాదు. ఇగో కారం,
కారం వేసినావు, కారం
ఇక ఉప్పు
ఎంత ఉప్పు పడుతుంది అంత? ఎన్ని ఇది ఎన్ని ఎంత బియ్యం ఎంత పిండి అయ్యింది?
పడుతుంది. ఎందుకు రెండు కిలోలు
రెండు కిలోల పిండికి చేస్తున్నావు. అంతా అందాజనే చేస్తున్నట్టున్నావు.
అందాజగానే వేస్తున్నా, అందాజగానే వేస్తా. ఇక సనా చేసినా కూడా ఇక మళ్ళీ మంచిగా ఉండయి, చాలా రోజులు అయితే మంచిగా ఉంటాయి.
అది కూడా కరెక్టే.
ఎప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటే మంచిగా ఉంటాయి.
అవును. ఇదేంటిదమ్మా?
ఇంత రుచి కోసం అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తున్నా.
అవునా? చెవిలో అల్లం వెల్లిగడ్డ వేస్తారా?
వేస్తారు వేస్తారు, ఎవరేమో కానీ నేనైతే వేస్తా.
అయ్యా అంతేనా? అందరి సంగతి నీకు తెలియదు కానీ నీ సంగతి అయితే వేస్తావు.
అన్నీ వేస్తుంది. అల్లం ఎల్లిగడ్డ వేస్తే రుచి ఉంటుంది. పైత్యానికైనా దేనికైనా ఎల్లిపాయ కూడా మంచిదేనా, ఎల్లిపాయలు ఏం తిన్నా ఏం కాదు, అల్లం ఎంత తిన్నా ఏం కాదు.
అది కూడా కరెక్టే. అరిసెలు అయిపోయినట్టున్నాయి, అరిసెలు చేసుడు అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Murukulu చేస్తా. Murukulu చేసినాక ఇక అదొకటి అదొకటి చేస్తూనే ఉంటా.
ఇంకేం చేస్తే సాల్తీ రాదే.
ఇన్ని గర్జలు చేస్తా, ఇన్ని ఇన్ని కారపప్పులు చేస్తా. అయ్యింది అయ్యింది చేస్తేనే నిండుగా అనిపిస్తుంది, పండగలాగా అనిపిస్తుంది.
పండుగలాగా అనిపిస్తుందా?
కలుపుడు అయిపోయినా అదే
అయిపోయింది. ఇక పేలం పెట్టుకుందాం, పేలం పెట్టుకుందాం.
నూనె పోసుకొని కాల్చుడేనా? అంతేనా అమ్మని? మంచిగా.
కాలు తక్కువ ఇంకేం పని.
అమ్మా ఏమైంది, ఎంత కాడికి వచ్చింది? పిండి రెడీగా పెట్టుకున్నట్టు నువ్వు.
పిండి కలిపిన
నూనె పోయాలి నాకు పోయిగా.
గాగి పోస్తారు.
కడాయి బందోబస్తుందమ్మా కడాయి.
మరి సనా చేయాలంటే చిన్నగా ఉంటే లేట్ అవుతుంది.
ఏ నూనె కూడా కాగింది కానీ పిండి రెడీ, ఇక స్టార్ట్ చేయరాదు మరి.
కాగింది. ఇగో పిండి పెట్టుకొని అలానే వత్తుతా నేను, కానీ అలానే వత్తుతా చూద్దాం.
ఎలామా మరి ఇంకే మామూలుగా ఎట్లా వస్తారు? ఇదేంది ఇట్లా కొత్త స్టైలు?
ఇక ఇట్లా వేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో
కానీ నూనె నూనె అంతా వెళ్తుంది కదా మరి అట్లా.
ఏం చేయలేదు ఏం చేయలేదు.
మంచిగానే ఉంది ఇది కూడా టెక్నిక్. కాలుతూనే ఉన్నాయా?
కాలుతున్నాయి,
అదిరిపోయినాయి అమ్మా. ఎంతసేపు అమ్మా, ఎంతసేపు కాలుతాయి?
కాలుతాయి ఒక్కొక్కసారి మంచిగా దెబ్బ కాలుతాయి.
నూనె కాగాలి నేను మంచిగా.
బాగా కాలితే కాజల పొయ్యి అయితేనేమో పోతూనే ఉంటుంది.
చేపిలలా మజాకనా కాలినట్టున్నాయి, తీరాదు ఇక.
కాలితేనేమో నూనె బుడిగలు రాదు, కాలకుంటే బుడిగలు వస్తాయి.
ఆహా, కానీ ఏదో కాలినాయి, అయిపోయింది.
కాలినాయి
చెయ్యి కాలగలదే.
ఏం కాలేదు,
ఇంకా అయిపోలేదమ్మా నీ అంతేలే.
అయిపోయినాయి.
ఊరిని జబ్బ మొత్తం నింపినావు కానీ పిండి కూడా ఖతం అయిపోయింది.
ఖతమైంది. ఇంకొక దానాడు అవుతుంది.
అంతేనా? Sankranti పేరు మీద షేబిల్లలు చేసినావు, బాగున్నాయి. ఒకటి తీసుకున్నానే?
తీసుకో తీసుకో.
బా అదిరిపోయావా,
కరకరలాడుతున్నాయా?
బాగున్నాయి. అవునమ్మా, ఆల్రెడీ దాన్ని ఏమంటారు, షేబుల్ అయిపోయినా కానీ మొన్న అర్చలు చేసినావు, ఈ షేబిల్లలు చేసినావు, ఇంతేనా?
ఇలా గర్జలు చేయాలి. గర్జలు
ఇంకేం చేయవా?
గర్జలు చేస్తా, Karamappalu చేస్తా, లడ్డూలు చేస్తా,
నువ్వు అమ్మా ఇవన్నీ చేస్తావానే?
పండగ నాడు పూరీలు చేస్తా.
ఓ దేవుడా. సరే, దీని తర్వాత నెక్స్ట్ గర్జలేనా?
గర్జలు తర్వాత తీసుకో.
దాని వీడియో తీసుకోరా మరి? అమ్మా ఏంది నెక్స్ట్ ఏం చేస్తున్నావే?
గర్జలు చేస్తున్నా,
ఇదేంది కొబ్బరి పిండి పెట్టినావు?
పిండి కలిపి పెట్టుకున్నా, ఇది పిండి కలుపుకున్నా.
కొబ్బరి పిండి, గోధుమ పిండి, గర్జలా? ఏం చేద్దామా ఇది?
ఇక కొబ్బరి కొబ్బరి
గజ్జలలో కొబ్బరి పిండి రావు మధ్యలో
పొడి చేసిన.
కొబ్బరి పిండి చేసినాను.
ఆహా, కొబ్బరి పిండి తురిమినావు.
ఇగో చక్కెర.
ఇదేనమ్మా చక్కెర? ఆహా, చక్కెర వేస్తున్నావు. ఎంతనే అదెంత ఎంతనా?
కొలత అనేది ఏం లేదు. ఇగో ఇది రవ్వ,
ఇదేందమ్మా? రవ్వ,
ఇవి నువ్వులు
నువ్వులు. నువ్వులు అయితే అన్నిట్లో వేస్తున్నావు నువ్వు బాగానే.
వెయ్యాలి మరి, నువ్వులు మంచిదా.
అదే నువ్వులు తినాలి. ఏమన్నా గజ్జరాలు వేసే మిక్చరా ఇది? ఎప్పుడు ఏదమ్మా? ఏ గిత్తది చూస్తా.
చక్కెర చాలిందా చూడు.
స్టార్ట్ చేస్తున్నావు అయ్యా?
చేస్తున్నా,
ఓకేరా. ఈ లెక్కన గజ్జలు కూడా ఈజీయే.
ఇక చేస్తా నీజే.
అంతేనా? కాదే, గజ్జలు చేస్తే బాక్స్ ఉండాలి, మా దగ్గర బాక్స్ లేదు మరి.
బాక్స్ ఎందుకు అయ్యా,
ఏ మంచిగా వస్తాయా?
ఏం కాదు.
మ్యాక్సిమం అయితే డబ్బాలో పెట్టి వస్తారు. మరి నువ్వు ఏది లేదు ఎట్లా చేస్తావు ఏమంటారు.
నేనేం డబ్బాలు పెట్టా ఏడబెట్టా.
ఊర్నియా
ఇగో ఇది పెడతా, ఇది పెట్టి ఇట్లా అంట. ఇక నేను ఆనాడు సందికి ఇదే చేతను అది.
ఊరిని అమ్మ గమ్మత్తుంది కానీ ఇది.
ఇగో
ఊరి అమ్మ ఇది ఎక్కడి కథరా నాయన?
ఇగో గిట్టనే చేస్తా కథ.
కథమా? భలే చేసినావమ్మా. అంతే
అంతే.
డైరెక్ట్గా నూనె వేసుడేనా ఇది? అంతేనా? ఈజీ అమ్మా ఇది కూడా. ఇది చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. రెండు పడుతున్నాయి మళ్ళా.
రెండు పడతాయి. చేసి ఒక్కసారే నాలుగైదు దాకా వేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఇది కాలినట్టు. ఊరిని అంతేనా అమ్మా? సూపర్ వచ్చింది కానీ.
వస్తుంది.
ఏదో చిన్నప్పుడు తిన్నా గజ్జలు, ఇప్పుడు మళ్ళీ
వాళ్ళు చెక్కలు పెట్టి దాంట్లో పెట్టి దీంట్లో పెట్టి చేస్తారు.
చేతి భలే చేసిన. మామూలుగా డబ్బా ఉంటుంది మా బాక్స్, అలా పెట్టి వస్తారు.
బాక్స్లో పెట్టి వస్తారు.
నేను చూసిన మామూలుగా
కానీ నేనేమొత్తా, ఇక గిట్లనే చేస్తా.
మంచిగా వచ్చింది. నేను పంచర్ అవుతుందేమో పలిగిపోతుందేమో అనుకున్నా.
ఇక పొరలు కలవకుంటే పలుగుతాయి, కానీ పొరలు కలిస్తే పొరలు కలిస్తే ఏం పలుగాయి.
ఆహా, భలే వచ్చిందమ్మా. భలే మంచిగా వచ్చిందమ్మా. వారే వా, మేము ఇంత ఈజీగా చేసినామేందే.
అవును, ఇక
అమ్మా అయిపోలేదా ఇంకా?
అయిపోయింది అయిపోయింది ఆఖరిది ఇక
మేము అంతే కదా మొత్తానికి.
అయిపోయింది
గర్జలు అయిపోయినా? ఫినిష్ గర్జలు?
అయిపోయింది.
ఇంకోటి ఉన్నట్టుందా అమ్మా?
ఇగో ఇది లాస్ట్ ఇక.
ఇది కూడా వేసేసి అయిపోయినట్టరా ఇక?
కారపప్పలు చేయాలి ఇక.
ఇంకోటి ఉన్నా అదే.
ఉన్నది ఉన్నది కారపప్పలు ఉన్నాయి ఇంకా.
నైట్ పది అయిందమ్మా, ఇక పండుకోరాదా?
లేదు లేదు చేయాలి. మళ్ళీ పొద్దుడికి ఊకుడు, సల్లుడు, ముగ్గులు వేసుకునుడు, మళ్ళీ వంటలు చేసుడు.
సూపర్ అమ్మా, సూపర్ వచ్చినాయి. అమ్మ మళ్ళీ ఏం స్టార్ట్ చేసినావే నీ అమ్మ?
కారపప్పలయ్యా ఇక పండుకుంటా కానీ రేపటి పని ఉంటుందిగా, ఇయ్యాలనే పని అయితే మన కానీ లేదు లేదు
అనుకోవా ఇక? పదకొండు అయిందమ్మా. రేపు పొద్దుగాల చేసుకుంటే అయిపోగానే. ఆహా అమ్మ సాలు తీయమ్మ, ఎన్ని అప్పాలు చేస్తావే?
కారపప్పలు చేస్తున్నా.
బియ్యం పిండి, శనగపప్పు.
బియ్యం పిండి శనగపప్పు వేసిన, ఇంకో నువ్వులు వేస్తున్నా.
అమ్మ నువ్వులైతే అన్నిట్లో వేస్తున్నానే.
వెయ్యాలి మరి. ఇగో కరివేపాకు ఎండ్లో తినాం మనము, కరివేపాకుతోటి చాలా ఇది ఉంటుంది.
కరివేపాకు, కరివేపాకు వేసినావు, కారం వేసినట్టు, కారం.
కారం కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా, కొంచెం వేస్తా.
ఇదేంది అల్లం వెల్లిగడ్డ వేస్తున్నావు? అల్లం వెల్లిగడ్డ. అమ్మా
అన్నీ వేసినాం కదా, ఉప్పు వేస్తున్నా కొంచెము,
మళ్ళీ వేసి ఇంతకుముందు వేస్తేవానే
సరిపోదని వేస్తున్నా.
మళ్ళీ వేస్తున్నావు.
నీళ్ళు వేసుకొని
అంటే విసుకుడే చేసుడేనా ఇక తగ్గేదే లేదా?
ఇక తగ్గేది
Sankranti పండుగ గట్టిగానే అవుతుంది.
మరి గట్టిగానే అవుతుంది Sankranti పండుగ, అన్నిటికంటే ఇదే పెద్ద పండుగ.
Sankranti పండుగ Sankranti పండుగ ఏందనంటే ఇప్పుడు కొత్త బియ్యం ఇట్లా వస్తాయనా?
కొత్త సంవత్సరం కదా,
మొదటి పండుగ
మొదటి పండుగ అని చేసుకుంటారు. చెరుకు గడలు వస్తాయి, రేగు పండ్లు, పిల్లలకు రేగు పండ్లు పోస్తారు, అన్నీ
మొత్తానికి రైతుల పండుగ అయితే.
రైతులదే రైతులదే.
మొత్తం తీసుకోవాలా పిండి?
మెత్తగా విసుకుంటే కారపప్పు మంచిగా వస్తుంది.
ఏమో కలుపుడు అయిపోయింది కానీ పిండి
కలుపుడు అయిపోయింది, ఇక చేస్తా.
పిండి పిండి కలుపుడు అయిపోయింది, నూనె కూడా కాగుతూనే ఉంది.
పిండి కలుపుడు అయిపోయింది, ఇక నూనె వేడయింది. కారం అప్పలు,
లాస్ట్ కారం అప్పలు కూడా అయిపోగొడుతున్నావు చేసుడు. చెక్కలు అంటారు, చెక్కలు కూడా ఇయ్యనా?
ఇవే కారం చెక్కలు అంటారు, కారపప్పలు అంటారు.
ఇది కూడా పిండి బాగానే ఉంది అమ్మా, ఇది కూడా గంట పడుతుంది.
బాగానే ఉంది కదా.
మొత్తానికి ఏమేం చేసినావు అమ్మా? అరిసెలు చేసినట్టున్నావు.
అరిసెలు, కారపప్పలు,
అదేగా.
గరిజలు ఇంకున్నాయి రేపు చేసేటి.
ఏ అమ్మ సాల్తీ అమ్మ చేసిన కాడికి ఎంతగానో చేస్తావే. చాలు,
ఇక రోజు టిఫిన్ అంటే ఏదో ఒకటి చేసుకుంటాం కానీ పండగ పేరు మీద నాలుగైదు రకాలు చేస్తాం.
ఏది చేసినా చాలు చాలు. ఇక మళ్ళీ ఇవాళ ఉండి నువ్వు ఊరికి ఎట్లా వెళ్ళిపోతావు రెండు రోజులు అయితే, మళ్ళీ పొలం పని అని ఆడ అలసిపోయి ఈడ హైదరాబాద్కి వచ్చి ఈడ అలసిపోయి
పొలం పని అనిపోతే ఏం అలసిపోను కొడక, ఇంటికాడ
ఆడనే బలంగా ఉంటావు.
మంచిగా ఉంటా నేను. మనదంతా తిరిగి రెండు మూడు కిలోమీటర్లు నడిచినంత లోపల తిరిగిన
ఈడికి వస్తేనే పరిచయం, ఇంటికైనా వెళ్ళేది లేదు.
ఇంట్లోకి వెళ్ళి వెళ్ళము, గాలి తలగది. ఇక ఈయనే ఇది అవుతుంది కానీ
ఈడ గ్రౌండ్ ఉంటుంది, వాకింగ్ తీసుకోతుంది.
పోతాం పోదాం.
వరే వా అమ్మ కారపప్ప మజాక
చూడు
మస్తు వచ్చిందమ్మా. అమ్మకు నీ చేత చేతనే
అప్పలు తినవచ్చు, అవసరం అనుకుంటే పప్పుచారు పోసుకొని అన్నంలో కూడా పక్కకు తినవచ్చు,
ఎందుకు నాటుకోడి చికెన్లో తినొచ్చు.
అన్నిట్లో తినవచ్చు.
అమ్మా ఊరిని అమ్మ ఇవి కూడా అయిపోయినాయి దగ్గర పడ్డది
అయిపోయినాయి.
అంతేలే. ఇది ఒక ఇది కూడా బాగానే చేసినావు అమ్మ, ఈ కంపేర్ చేసినట్టు
చేసిన చేసిన చేసిన
మొత్తానికి ఇది కూడా అయిపోయినా లాస్ట్ అయ్యి
ఇంకొక అయిపోయింది, ఇంకొక రెండు అయితే అయిపోతుంది.
ఖతం పిండి. అంతేనా? అమ్మా ఓర్ని అమ్మ ఏంది ఇది జాతర?
ఇక చేసిన అయ్యోయ్
ఓరి దేవుడా ఏంది ఇది, చిన్న కథ కాదుగా అమ్మా.
ఇవి ఇంకా సగమే.
ఏంది ఇది? Karamappalu, ఈ అరిసెలు అట్టున్నాయి.
అరిసెలు
బాబా బాబా అరిసెలు అయితే గట్టిగా ఉన్నాయి అమ్మా. అరిసెలు
కొన్ని పెట్టిన అందులో చేసిన కానీ
ఏంటి అమ్మా? గర్జలు
గరిజలు
గర్జలు
అవి చేబిల్లలు.
ఏ షేవిలలు బాబా బాబా పట్ట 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 అంటున్నాయి అమ్మా.
మరి
మొత్తానికి అదిరిపోయినాయి అమ్మా వంటలు, పిండి వంటలు అన్నీ బ్రహ్మాండంగా చేసినావు.
ఇంకా రేపు చేయాలయ్యా.
ఏ సాల్తీ అమ్మా చేసిన కాడికి నీ అమ్మ అలసిపోయి అలసిపోయి రాత్రి ఒకటి అవుతుందమ్మా.
రేపు జరాని గారెలు చేసుకుందాం.
ఏందే సాల్తీ ఇక.
అయితే అయితే
మొత్తానికి అందరికీ Sankranti శుభాకాంక్షలు. అందరూ మంచిగా చేసుకోరే,
శుభాకాంక్షలు అందరికి, మంచిగా పండగ చేసుకోర్రి, మీ అమ్మ నాయన కాడికి పోన్రి, బిడ్డలు కొడుకులు చల్లగా అందరు మంచిగా ఉండాలి.
అందరు చల్లగా ఉండుర్రి,
ఉన్నదో లేందో మంచిగా చేసుకోర్రి సంతోషంగా.
ఎవరు ఏ బాధ లేకుండా.